Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి, ఇటు విజయవాడ సిటీకి, గుంటూరు సిటీకి వీటన్నింటికి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో గజం కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది రూపాయలకి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. రెసిడెన్షియల్ జోన్లో ఉండే ల్యాండ్ అనమాట. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం తక్కువలో తక్కువ ముప్పై వేల రూపాయల వరకు ఉందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండేనండి. సో ఈ యాప్ చెట్టు కనబడుతున్న ల్యాండ్ అనమాట, ఓపెన్ ల్యాండ్ అండి. సో చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను, స్థలం ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. సో మనకి ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అయితే వస్తుందన్నమాట. సో పడమర ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. మెజర్మెంట్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. మొత్తం ల్యాండ్ అనేది చూసుకుంటే కనుక రెండు వందల తొంభై ఒకటి పాయింట్ అరవై గజాల ల్యాండ్ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో, మంగళగిరి మెయిన్ సెంటర్ నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో నవులూరు ఏరియాలో సేల్కొచ్చిన ఓపెన్ ల్యాండ్ అనమాట. గుంటూరు సిటీకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇటు అమరావతి రాజధాని నుంచి కూడా సుమారుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందన్నమాట. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంది. ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో గ్రోత్ అంటే మనకి రాజధాని అది మంచిగా ఎస్టాబ్లిష్ అయితే కనుక Mangalagiri one of the best area అవుతుందండి గ్రోత్ పరంగా. సో ఈ మంగళగిరికి చాలా దగ్గరగా ఉండే ఏరియా కాబట్టి ఫ్యూచర్లో ఈ ల్యాండ్ వాల్యూ కూడా బాగా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా తీసుకోవడానికి చాలా చాలా బాగుంటుందన్నమాట. ఏదైనా ఒక కమర్షియల్ గోడంగా వాడుకోవడానికి కానీ, లేదా ఏదైనా ఒక గ్రూప్ హౌస్ లాగా కట్టడానికి కానీ చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ మొత్తం మనకి యాభై రెండు లక్షల ఇరవై వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. అంటే సుమారుగా మనకి పద్దెనిమిది వేల రూపాయలకైతే సేల్కి వచ్చింది. సో మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది మంచి ఆఫర్ సేలే కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని లైవ్లో విజిట్ చేయవచ్చండి. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది లాస్ట్ మంత్లో, అప్పుడు యాభై ఎనిమిది లక్షల రూపాయలకి వచ్చిందనమాట. అప్పుడుతో కంపేర్ చేస్తే ఇప్పుడు మనకి దాదాపుగా ఆరు లక్షల రూపాయలు తగ్గింది కాబట్టి ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దాని మూలన ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ వచ్చినప్పుడు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ మొబైల్కి మేము అప్లోడ్ చేసిన, అంటే వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ మినిట్లో నోటిఫికేషన్ వస్తుంది. ఆ వీడియో మీరు చూసి నచ్చితే కనుక ప్రాపర్టీ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒకవేళ ఈ ప్రాపర్టీ మీకు సెట్ కాదనుకున్నా కూడా మీ ఫ్రెండ్స్లో కానీ, ఫ్యామిలీ మెంబర్స్లో కానీ, రిలేషన్లో కానీ ఎవరికైనా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా షేర్ చేయండి. మేము మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.